ఓం గం గణపతయే నమః. శ్వేతార్క గణపతయే నమః. కాజీపేట విష్ణుపురిలో 29 దేవతామూర్తులతో కొలువై ఉన్న స్వయంభూ శ్రీ SwetharkaMula Ganapathi స్వామివారి దివ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా తెలుగు క్యాలెండర్లో వచ్చే మొదటి నెల మొదటి మంగళవారం అనగా జనవరి 2, 2024 మంగళవారం రోజున సాయంత్రం 6 గంటలకు సహస్రాధిక రుచికర చిత్రాన్న పూజ అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. ఈ సహస్రాధిక రుచికర చిత్రాన్నం అనగా చింతపండు పులుసుతో తయారు చేసిన పులిహోర సుమారుగా 2500 కిలోల ఆపైన సేకరించి స్వామివారి ముందు పెద్ద రాశిలాగా పోసి అన్నపూర్ణాదేవి ఆహ్వానం చేసి స్వామివారికి నివేదనం చేయడం జరుగుతుంది. సంవత్సరంలో ఏ రోజు కూడా బయట నుండి తెచ్చిన పదార్థాలను స్వామివారికి నివేదన చేయడం జరగదు. కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే భక్తులకు ఈ యొక్క అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులకు తెలియజేయడం ఏమనగా, మీ శక్తి కొలది సుమారు కిలోంబావు పరిమాణంలో 5 కిలోల, 10 కిలోల, 15 కిలోల పైన ఎంతైనా కూడా మీ శక్తి కొలది కేవలం చింతపండు పులుసుతో మాత్రమే తయారు చేసిన పులిహోరను సాయంత్రం 5 గంటల లోపు దేవాలయంలో అందించి మీ గోత్రనామాలను రాయించుకోగలరు. అదేవిధంగా మీ మిత్రులకు, బంధువులకు ఈ విషయాన్ని తెలియజేసి వారిని కూడా ఈ యొక్క పూజలో పాల్గొనే విధంగా సహకరించగలరు. జై గణేష, జై జై గణేష.